నా ఇష్టం సరే అమ్మాయికి అన్ని చెప్పారా ఆ అన్నీ అంటే ఒక్క మీ పెళ్లి గురించే కాదు మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి కూడా చెప్పేసి స్వామి ఉన్నావు ఏముంది చాలా బాధపడింది దానిపడింది ఎందుకు చేసుకోవడం ఆశపడింది నువ్వు కూడా ఊ అన్నావంటే సరే అదేంటండి అమ్మాయి దగ్గర ఎలాగో నిజం దాచాం అబ్బాయి దగ్గర దాచడం ఎందుకు దాయకపోతే వీడు అసలు పెళ్లి వద్దుంటాడయ్యా తర్వాత అయినా తెలుస్తుంది కదండి ఆ పిల్లబాబు చెప్పాడుగా మూడు మూడు బడి మూడు రత్తులు గడిస్తే అన్ని సర్దుకుంటాయని హత్యా పని మనవాడి చేస్తాడు కాముగా పెళ్లి చేసేసి వెంటనే పంపించేద్దాం ఇలా కూర్చోడు సార్ చేయరా ఈ బిల్డింగ్ రాసిస్తాను వర్కౌట్ అవుతా వర్కౌట్ అవుతాడు సార్ ఏం ఇది చూడండి రాంకోటి వాడితో బేరాలంటాయా ఇది కూడా ఇచ్చి పంపించు

నువ్వు లోపలికి పోదమ్మా మాట్లాడుకుందాం లేదమ్మా నేను ముందు ఆయన చూడాలి నేను ఇప్పుడే ఊటి రోజులు రెండేళ్లు ఆయన చూడకుండా శవల్లా బతికాను ఇక రెండు క్షణాలు కూడా ఆయన చూడకుండా ఉండలేను మాయా వినమ్మా ఇప్పుడు ఎలా అది అర్థం కావట్లేదు అల్లుడు గారికి మళ్ళీ పెళ్లి చేశామని బాధపడాలో కూతురు బతికొచ్చిందని సంతోషపడాలో తెలియటం లేదు నాకు అసలు ఏమి అర్థం కావట్లేదు ఈ టెన్షన్ తట్టుకోలేను వేసేస్తా మళ్ళీ ముందేసేస్తా రామకోటి అమ్మాయి గారు వచ్చేసారని పెళ్లి విషయం తెలియనివ్వద్దని వెంటనే అల్లుడి గారికి ఫోన్ చేసి చెప్పు హలో ఆరుముఖం పైసలే ఆయన టీ పొడి అనిపించలే ఇది వాళ్ళే వాళ్ళే రాంగ్ నెంబర్ అయ్యా

మా హోటల్కి మాత్రం బ్యాటాకి రాకూడదు బాయ్ హలో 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 అయిపోయింది ఇప్పుడు ఈ మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపేదలాగా ఫ్లైట్ లో వెళ్ళిపోతే కరెక్ట్ ఇదిగో మొత్తం సిగ్గంతా అప్పుడే ఖర్చు పెట్టేకు ఇంకా రెండు రాత్రులు పడాలి వెలుగు పడుతోంది ఆ కర్టన్ కూడా క్లోజ్ చేయండి ట్రై చేయలేదు ఇప్పుడే వస్తాను ఎక్స్క్యూజ్ మీ యూ ప్లీజ్ టెల్ మీ ద రూమ్ నెంబర్ ఆఫ్ మిస్టర్ విక్రాంత్ జస్ట్ అర్చనా నండి మీ అర్చని మన బాబు అండి ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ బహిరంగ ముద్దుల నిషేధం పక్క వాళ్ళకి ఇబ్బంది కదా కొంచెం కంట్రోల్ అవ్వండి థ్యాంక్ యూ బాయ్ రూమ్ కి వెళ్తాం పదండి అటు అక్కడ ఎవరు ఉన్నారు ఎవరు తర్వాత చెప్తాను నేను ఇంకో రూమ్ తీసుకొస్తాను మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అసలు చూడగలనా అని భయపడిపోయాను అసలు ఇన్నాళ్ళు ఎక్కడున్నా ఏమైపోయా ఆ రోజు మినిస్టర్ తమ్ముడిని తీసుకుని కోర్టుకెళ్తుంటే వాళ్ళ మనుషులు అటాక్ చేసి నన్ను బాబుని కిడ్నాప్ చేసి వ్యాన్ ని పేల్ చేశారు దేనికి సాక్ష్యాధారాలు లేకపోతే కేసు కొట్టేస్తారని ఏదైనా గొడవ అయితే నన్ను అడ్డం పెట్టుకొని తప్పించుకుందామని అంటే ఈ రెండేళ్లు నన్ను బాబుని వాళ్ళ దగ్గరే బంధించుంచారు మొన్న కోర్టులో ఆ కేసు కొట్టేశాక మమ్మల్ని వదిలిపెట్టేశారు వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు దేశం విడిచిపెట్టి పారిపోయారు మీరు ఉన్నారు నువ్వు లేకపోతే ఎలా ఉంటానో నీకు తెలీదా కాకపోతే నువ్వు చనిపోయావు అనుకుని హలో నేనండి ఝాన్సీని ఎక్కడున్నారు ఇక్కడే పక్కనే ఉన్నాను ఫస్ట్ నైట్ నా పక్కన ఉండకుండా ఆ పక్కన ఎక్కడో ఉన్నానంటారంటండి త్వరగా రండి అలాగే వస్తాను ఎవరండి మళ్ళీ వచ్చి వివరంగా చెప్తాను ఉండు వెంటనే వచ్చేస్తా విక్రాంత్ గారు రూమ్ నెంబర్ ఎంత ఆయన రెండు రూములు తీసుకున్నారు సార్ ఏ రూమ్ లో ఉన్నారండి సారీ సార్ మాకు తెలియదు తెలుగు ఆ మాత్రం తెలియదు పైగా సూట్ ఒకటి ఓహార్ రే నాము గట్రా నువ్వేంటి ఇక్కడ అర్చనమ్మ గారు బతిక ఉన్నారండి ఆ ఇప్పుడే వచ్చింది కలిసారా మీ పెళ్లి విషయం చెప్పేసారా లేదు ఇప్పుడు చెప్పాలి వద్దు సార్ చెప్పొద్దు ఏ రెండేళ్లుగా తప్పించి కలవరించి ఎంతో ఆశగా మీకోసం వస్తే నేను రెండో పెళ్లి చేసుకున్నానని ఎలా చెప్తారు సార్ ఈ విషయం ఆవిడకి తెలిసి తట్టుకోలేదు సార్ దివ్య భారతిలో మేడం చచ్చిపోతుంది సార్ నిజమే తను చాలా సెన్సిటివ్ అయితే జాన్సీకి చెప్తా అది ఇంకా ఏ తనకి నా గురించి మొత్తం తెలుసా ఆవిడకి అసలు ఏం తెలియదండి బాబు మీరు ఫస్ట్ స్టాండ్ అండి ఆవిడకి అబద్ధం చెప్పి పెళ్లి చేశాం అదేంటి పెళ్లి ముందు చెప్పన్నాను చెప్పామని చెప్పారు చెప్తే ఆవిడ చేసుకోదు మీరు చేసుకోరని అలా అబద్ధం చెప్పాం ఆవిడ అసలు ఫస్ట్ అండి ఈ నిజం తెలిస్తే పెళ్లి మీద పెళ్లి చేసుకున్న దొంగ ఫోటో వేస్తుంది ఆ ఆవేశంలో సూసైడ్ చేసుకున్న చేసుకుంటుందండి సార్ లో మీకు ఆవిడ ఆవిడ మా మిమ్మల్ని సార్ అలాగే

ఇప్పుడు ఏం చేయాలరా కాళ్ళు చేతులు ఆటలేదు దడొచ్చేస్తుంది మీ అదృష్టవంతులు నా కళ్ళు ముక్కు చెవులు కూడా దడొచ్చేస్తుంది సార్ మీకు ఎన్నిసార్లు చెప్పాలి మీ బిడ్డ తల్లి గారు రమ్మంటున్నారు సరే వస్తున్నాను పద సార్ మూన్ వెళ్ళిపోయి సన్ వచ్చేసేలా ఉందంట సార్ మీ హనీమూన్ వైఫ్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు ఏమిటండి ఏంటండి వెళ్ళారు తెల్లారిపోతుంది కదండి అదే మీకు తెల్లారిపోతుంది నాకు చల్లారిపోయింది చల్లారిపోవడం ఏంటి అదే సడన్ గా మా ఎస్పీ గారు వచ్చారు ఆయన వస్తే మీకేమిటి మీరు లీవ్ లో ఉన్నారు అది దిక్కుమాల ఎమర్జెన్సీ సర్వీస్ కదా లీవ్ లో ఉన్నా డ్యూటీలో ఉన్నట్టే అదిగో ఆయన ఫోన్ హలో నేను రాముకుట్టినండి నమస్తే సార్ చెప్పండి నాకు నమస్తే సార్ నేను మీ హెడ్ కానిస్టేబుల్ ని టెర్రరిస్టా ఇక్కడ ఉన్నాడా పట్టుకోవాలా టెర్రరిస్ట్ పట్టుకోవడమే సార్ నేను రామకోటిని మీకోసం అర్చనమ్మ గారు హాదార్లు తిరుగుతున్నారు సార్ తెలుసు సార్ ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఎలా పట్టుకోమంటారు నా దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ కూడా లేదు ఫార్టీ సెవెన్ పెళ్ళి మెంట్లెక్కినట్టుంది రైటే ఈ నైట్ మా ఫస్ట్ నైట్ సార్ మంచి మూడ్ లో కూడా వచ్చాం మీరు ఇప్పుడు ఇలా చెప్పడం ధర్మమా సార్ అనుమానం లేదు గ్యారెంటీగా గ్యారంటీ క్రాక్ వచ్చేసింది అలాగే వెంటనే బయలుదేరి వస్తున్నాను మళ్ళీ ఎక్కడికండి అదే ఎవరో టెర్రరిస్ట్ పట్టుకోవాలంట మిమ్మల్ని రమ్మంటున్నాడు కరెక్ట్ గా క్యాచ్ చేసావు నేను వెళ్ళి రానని చెప్పేస్తాను నువ్వు అప్సెట్ కాకుండా కూర్చో ఓకే ఏంటి రెండు సంవత్సరాల తర్వాత ఎంతో ఆశగా వస్తే రెండు నిమిషాలైనా నాతో ఉండకుండా వెళ్ళిపోయారు అదే మా ఎస్పీ గారు వచ్చారు ఎవరు షారుఖ్ ఖాన్ గారా కాదు ఆమిర్ ఖాన్ గారు ఏదో అర్జెంట్ కేస్ అంట నేల రోజుల పాటు నో కేసెస్ ఓన్లీ కిస్సెస్ అయితే ఉండు ఇప్పుడే సెలవు కావాలని చెప్పేసి ఎక్స్క్యూజ్ మీ సార్ వాట్ సార్ ఇది ఫైవ్ స్టార్ హోటల్ మీరు ఆ రూమ్ లో ఒక అవన్నీ ఈ రూమ్ లో ఒక అవన్నీ పెడితే కుదరదు మరి వేరే రూమ్ ఏమైనా ఇస్తారా సారీ ఇక్కడ రెండేసి మూడేసి రూమ్ లు ఇవ్వరు అందుకని ఒకే రూమ్ లో పెట్టమంటారా అది అసలు కుదరదు సీ సార్ ఇది ఫ్యామిలీస్ దిగే హోటల్ అందుకనిగా ఫ్యామిలీస్ తో వచ్చాను చూడండి మీలాంటి టూ ఇన్ వన్ పార్టీస్ వేరే టైప్ హోటల్స్ ఉంటాయి అక్కడికి వెళ్ళండి అలాగా అలాగే ఆ పెద్ద ఉద్యోగం రిజైన్ చేసి పారేసి వెళ్ళి ట్యాంక్ బండ్ మీద మామిడి తాయండ్రా మ్యాంగో జల్లి అని అమ్ముకోవడం బెటర్ ఏమైంది ఏమైందా ఇవాళ ఫస్ట్ నైట్ అన్న సరే కుదరదు వెళ్ళి ఇప్పటికిప్పుడు ఆ టెరెస్ పట్టుకోవాలంటాడు అంటే ఫస్ట్ నైట్ లేదన్నమాట ఫస్ట్ నైట్ ఎందుకు లేదు బోల్డ్ నైట్లు ఉన్నాయి ఒరే రాంకోటి ఇలా సార్ తీసుకో అలాగే నువ్వు వాడు కూడా హైదరాబాద్ వెళ్ళిపోయి చూసుకుని రెండు మూడు రోజులు వచ్చేస్తాను బుద్ధి లేక పోలీస్ డిపార్ట్మెంట్ మనిషి చేసుకున్నాను మమ్మీస్తుంది సరే ఉండు కిందికెళ్ళి తీసుకొస్తాను

లో రెచ్చిపోతున్నారేంటి వెళ్ళిపోతున్నావుగా ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేకపోయాను అయితే ఉండిపోనా అమ్మా హలో హలో మా రూమ్ ఖాళీ చేస్తున్నాం ఏ రూము ఏ రూమ్ ఏంటి మా రూమే మరి టూ జీరో సిక్స్ టూ జీరో సిక్స్ ఎవరిదండి టూ జీరో సిక్స్ మా ఎస్పీ కార్ది ఆ రూమ్ కూడా ఖాళీ చేస్తున్నాం కారు రెడీగా ఉంది త్వరగా వచ్చేయండి అమ్మా యా ఓపెన్ అయిపోయింది అదేంటి నువ్వు కూడా బ్యాగ్ సర్దిస్తున్నావు నువ్వు కూడా ఏంటి ఇంకెవర సర్దుతున్నారా అదే మా బాస్ ఆమిర్ ఖాన్ గారు ఆయన కూడా ఇప్పుడే బ్యాగ్ సర్దారనమాట మన ఇంటికి వెళ్ళిపోదా ఇప్పుడే వెళ్ళింది అదే మా బాస్ వెళ్ళింది అంటున్నారు అబ్బే దీ కదా డూ వెళ్ళాడు ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కాదు టెన్షన్ దేనికి నువ్వు వచ్చావు కదా నేను రావటం మీకు ఇష్టం లేదా చచా చాలా ఇష్టం నువ్వు వచ్చిన ఆఫీసర్ రావడం ఇష్టం లేదు సరే పదండి ఇదిగో రెండు రోజులు మిమ్మల్ని చూడాలనే తొందరలో అమ్మతోనూ మామయ్యతోనూ సరిగ్గా మాట్లాడకుండా వచ్చేసాను కావాలంటే రెండు రోజులు ఆగి వద్దాం దయచేసే మేతట మా హోటల్కి రెండేసి మూడేసి ఫ్యామిలీస్ తీసుకురాకండి చెప్పాలా ఏంటంటున్నారు ఏం లేదు వీళ్ళ హోటల్ బిజినెస్ చాలా డల్ గా ఉంటుందంట వచ్చినప్పుడల్లా ఇక్కడే ఉండమని రిక్వెస్ట్ చేస్తున్నాడు నువ్వు పదా हूँ यार